హాయ్, బిగ్ బాస్ ప్రేక్షక ఆనందక ప్రభంజన ఇంకేంటి అంటున్నారు అన్నా. అదేదో సినిమాలో బాబు మోహన్ గారు కోట శ్రీనివాసరావుని అన్నా అంటాడు. అలాగా వీళ్ళందరూ కూడా సుమ్ము సుమ్మన్నా అన్నా అని చాలా ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా ఉన్నాడు కదా, అలా పిలుచుకుంటున్నారు, ఆనందిస్తున్నారు. వెల్, బయట ప్రేక్షకులు కూడా బిగ్ బాస్ నైన్ చాలా ఇష్టంగా చూసే ప్రేక్షకులు ఉంటారు కదా, they are also enjoying. Okay, ఆయన last week hundred percent voting తోటి ఉన్నారు అని చెప్పి నాగార్జున గారు చెప్పారు. చాలా సంతోషం. అయితే ఎంత బుర్రబద్దలు కొట్టుకున్నా, ఎంత ఆలోచించినా, ఎంత ఎవ్రీడే ఆ ప్రోగ్రాం చూస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్కి ఆయన అర్హుడు అనేది అనిపించట్లేదు ఏ కోసైనా. కారణం, ఆయన పాపం యథాశక్తి ఆడుతున్నాడు కానీ అందరితో బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ ఎలా ఉండాలో అంత ఉత్సాహంగా అయితే లేడు. నో డౌట్ డల్ క్యాండిడేట్ అనే చెప్పుకోవాలి. అంత హైపర్ యాక్టివ్, ఓవర్ డైనమిజము ఉన్న వ్యక్తి మాత్రం కాదు, నార్మల్గా ఉన్నాడు అంతే. అయితే ఇంత నార్మల్ పర్సనాలిటీని చాలా గొప్పగా పొగిడేస్తున్నారు. టాస్కుల్లో ఆడుతున్నాడు పాపం, కానీ డెమాన్ పవను, కళ్యాణ్ పడాల అంత ఫాస్ట్గా అయితే లేడు. గౌరవ్ కూడా బాగా ఆడుతున్నాడు. అయినప్పటికీ అతన్ని తెలుగు మాట్లాడడం రాదనో మరి లేకపోతే అతని టెంపర్మెంట్ వీళ్ళకి నచ్చకో అతన్ని కొంచెం ఒక్క అడుగు వెనక్కే పెట్టేశారు. అతన్ని సంజనా గల్రానీని కొంచెం దూరంగా ఉంచి వీళ్ళు ఓవర్టేక్ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు, అది న్యాయంగా లేదు. సరే, అన్యాయం రాజ్యమేలేటువంటి కలికాలంలో ఉన్నాం కాబట్టి బిగ్ బాస్లో కూడా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అనేది అర్థమైపోతుంది. దానికోసం నో రిగ్రెట్స్ అంతే. ఇష్టమైతే చూడాలి, లేకపోతే లేదు. అక్కడ న్యాయ వ్యవస్థకి పెద్దగా తావులేదు అనే పాయింట్ బాగా క్లియర్గా అర్థమైపోయింది ఈ వారం ముఖ్యంగా.
ఇంకా విన్నర్ ఎవరో తెలిసిపోయాక అక్కడ ఉండడానికి ఇంట్రెస్ట్గా అనిపించక బయటకు వచ్చేసాను అని ఇటీవల ఎలిమినేట్ అయిన రాము రాథోడు కొన్ని ఛానల్స్లో చెప్తున్నట్టుగా హెడ్డింగ్లు పెట్టి ప్రోగ్రాంలు చూపిస్తున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవము అనేది వాళ్ళకే తెలియాలి, మనకు తెలియదు. అయినప్పటికీ ఆ రకంగా ప్రచారం అయితే జరుగుతుంది. రైట్. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే తనూజ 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 అని జపం చేస్తున్నారు. అంత గొప్ప ఆటగత్తె అయితే కాదు. బిగ్ బాస్లో అమ్మాయిని కంటెస్టెంట్గా ఎన్నుకున్నప్పుడే వాళ్ళు నిర్ణయించుకున్నారు ఈ అమ్మాయిని విన్నర్ని చెయ్యాలి అని. అందువల్ల స్లోగా అమ్మాయిని అలా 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 మునగ చెట్టు ఎక్కిస్తున్నారు. One fine day she is winner అని డిక్లేర్ చేస్తారు. That is their ultimate decision అనేది అందులో ఉన్న పార్టిసిపెంట్సే బాహాటంగా చెప్తున్నారు, బయటకు వచ్చేట వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇంకా వాళ్ళు పిఆర్ చేసేవాళ్ళు వాళ్ళు భజన కొడతారు కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా she the winner అన్నట్టు మాట్లాడేస్తున్నారు. బట్ ఇంకా అలా చెప్పిన తర్వాత బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూడాలని ఎవరికి ఇంట్రెస్ట్గా అనిపించదు. అసలు థ్రిల్లింగ్గా ఉండేది ఎవరు విన్నర్ అవుతారు అనే ఒక్క పాయింటే కదా. ఆ పాయింట్ మీద బేస్ అయ్యే అందరూ చూస్తారు. అంతేగాని రోజు వాళ్ళు వేసే ఆ పిచ్చవేషాలు, ఆ సుత్తి మాటలు, ఆ సోది చేష్టలు చూడాలని చూసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. అంత టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది కొంచెము ఇంటలెక్చువల్గా ఆలోచించి ఈ ప్రోగ్రాం వల్ల ఒక ఉపయోగం ఉండాలి, ఒక థ్రిల్ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు కొందరు ఉంటారు. ఆ వర్గం వాళ్ళు ఎవరు విన్నర్ అవుతారు, ఫలానా వాళ్ళు అయితే బాగుండు అని ఎక్స్పెక్ట్ చేసి ఆ ఎక్స్పెక్టేషన్ తోటి చూస్తారు. ఆ సస్పెన్సు, ఆ థ్రిల్లింగు లేకుండా ఫలానా అమ్మాయి లేదా ఫలానా అబ్బాయి అని అందులో ఉన్నవాళ్ళు, వాళ్ళకి పిఆర్ చేసేవాళ్ళు, అందులో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు, ఇలాగా ఆల్మోస్ట్ దాని సంబంధిత కనెక్షన్ ఉన్న వాళ్ళు అందరూ చెప్పేస్తుంటే ఇంకెందుకు చూడాలనిపిస్తుంది? చూడాలనిపించట్లా. ఆ పరిస్థితి తెచ్చుకునే ఇంకా సీజన్ నైన్ అంతగా బాగాలేదండి అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకు బాగోలేదు? నా మటుకు నాకు ఇంట్రెస్టింగ్గానే ఉంది, చూడాలనే ఉంది, చూస్తూనే ఉన్నాను. కాకపోతే ఇవన్నీ అబ్బో విని భరించలేకపోతున్నాను. అదే కనుక వాస్తవమయ్యి తనూజ ఏ విన్నర్ అయితే మాత్రం నెక్స్ట్ సీజన్ డెఫినెట్గా చూడాలనిపించద్దు నాకు. ఎందుకంటే థ్రిల్లే ఉంది. ఇప్పుడు మీరు ముందే చెప్పేసి మీరు చెప్పిందే చేస్తూ ఉంటే ఇంకా అలాంటి షో చూడవలసిన అవసరం అంతగా లేదు. ఆలోచించండి. ఇది ఎవరికి చెప్తున్నా ఆలోచించమని, బిగ్ బాస్ అనే ప్రోగ్రాము తయారు చేస్తున్నటువంటి నిర్మాణ సంస్థ వాళ్ళకి నేను రిక్వెస్టింగ్గా చెప్తున్నా, ఆలోచించండి అని. దయచేసి పునరాలోచన చేయండి. ఈ విధంగా ఉంటే ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంటు, యాంగ్జైటీ ఉండదు ఆ ప్రోగ్రాం పట్ల. అది ఉండాలి. అది మెయింటైన్ చేస్తూ ఉంటేనే బిగ్ బాస్ ప్రోగ్రామ్ని లక్షల్లో కాదు కోట్లలో జనం చూడడము, ఆదరించడము కూడా జరుగుతుంది. అది జరగాలి. అప్పుడు ఆ ప్రోగ్రాము హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతమైనట్టు లెక్క. అది కోరుకోవాలి. ఇంకా ఇప్పటి వరకు యాజ్ ఆన్ టుడే అంటే నవంబర్ ఫోర్టీన్త్ ఇవాళ ఈరోజు వరకు పరిస్థితి ఏమిటి అంటే, ఎవరైనా అందులో కొంచెం బాగా ఆడుతున్నారు అంటే కళ్యాణ్ పడాల, ఇమ్మాన్యుయలు, తర్వాత దివ్య, సంజన, వీళ్ళందరూ వీళ్ళు తర్వాత ఇంకో అమ్మాయి రీతు చౌదరి, ఈ తర్వాత గౌరవ్, వీళ్ళు ఆరుగురు కూడా ఆటలు బాగా ఆడుతున్నారు. ఇంకా సెకండ్ గ్రేడ్ ప్లేయర్స్ అని చెప్పుకోదగిన వాళ్ళు తనుజ, సుమన్ శెట్టి, భరణి గారు, తర్వాత ఇంకో అతను ఉన్నాడు. ఇలాగా చెప్పుకుంటూ పోతే వాళ్ళు సెకండ్ గ్రేడ్ ప్లేయర్స్ అనే అంటాను నేను. ఎందుకంటే వాళ్ళు ఆటల కంటే మాటలతోటి మనుషుల్ని బోల్తా కొట్టించే పనులు పెట్టుకున్నారు. అది అది కూడా maybe part of the Bigg Boss program అయ్యి ఉండొచ్చు, నాకు తెలీదు. కానీ అది బాగాలేదు. ఎందుకంటే టాస్క్ అంటే టాస్క్ని టాస్క్ అంటే ఒక రకమైన రిస్క్తో కూడిన ఆటలు, దాన్ని సాహసోపేతంగా ఆడి ధైర్యంగా విన్నర్ అవ్వాలి. అప్పుడు వాళ్ళు కరెక్ట్ ప్లేయర్స్, కరెక్ట్గా ఎఫర్ట్ పెట్టారు అని చెప్పడానికి ఉంటుంది. ఇక్కడ కొంత అన్యాయం అనేది రాజ్యమేలుతోంది బిగ్ బాస్లో అనేది కనిపిస్తోంది. సరి చేసుకోండి, సరి చేసుకోండి, సరిగా చూసుకోండి. అప్పుడే ఈ బిగ్ బాస్ నైన్ తెలుగు సిరీస్కి ఒక జస్టిఫికేషన్ జరుగుతుంది అని నా అభిప్రాయాన్ని చెప్తున్నాను. అలాగే చాలామంది కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు అని గుర్తుంచుకోండి. మీరు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకు అలా సెకండ్ గ్రేడ్ ప్లేయర్స్ అని అన్నావు అని అంటే, ఇప్పుడు నిన్న రాత్రి ఎపిసోడ్లో సుమన్ శెట్టి ప్రజల్లో ఒకడిగా ఆయన గెటప్ ఉంది, అక్కడ రాణిగారిని జోకొడుతున్నాను అన్నాడు. అసలు ఏ ప్రజలైనా కానీ, ఏ సైనికులైనా కానీ, సేవకులైనా కానీ రాజు రాణి పాత్రలు అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ అంతఃపురంలో ఎంత దూరంగా ఉంటారు? వాళ్ళ అనుమతి లేకుండా కనీసము వాళ్ళు ఉన్న అంతఃపురానికి కానీ రాజప్రసాదంలోకి కానీ అడుగు పెట్టగలరా? ఆ కోట గుమ్మం దాటి లోపలికి రాగలరా? సరే, వచ్చారు, రాజుగారి రాణిగారి అనుమతితోనే వచ్చారు అనుకుందాము. వచ్చినప్పుడు రాణిగారికి సేవ చేయాలి అని అంటే ఎంతో భయభక్తులతోటి సేవ చేయాలి. ఏదో రాజు పడుకున్నట్టు రాణి పక్కన ఆ ప్రజలలో ఒకడిగా చెప్పుకునేటువంటి వ్యక్తి, అంటే ఆ పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి సుమన్ గారు. సుమన్ శెట్టి వచ్చి రాణి పాత్రధారిని పక్కనే పడుకొని జోకొడుతున్నాడు. ఎంత అసహ్యంగా ఉంది అది, ఆలోచించండి. అది దానికి వాళ్ళలో వాళ్ళే చాలా వెకిలిగా నవ్వుకుంటున్నారు. పైగా సిగ్గుచరము ఉంది అసలు. అలా నవ్వుకుంటే అది కామెడీ అని మేము అనుకోవాలా? చెవుల్లో తామర తోట పెట్టి మాకు ఏమనుకుంటున్నారు ప్రేక్షకుల్ని? కొంచెం ఆలోచించండి. ప్రేక్షకుల స్థితిలో కూడా మీరు ఆలోచన చేసి వాళ్ళ ఆదరణ నిజంగా పొందాలి అనే ప్రయత్నం చేయాలి. కానీ ఇలాగ వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు, చాలా అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలు చేస్తూ ఉంటే మరి ఆయన ఎవరో రాజకీయ నాయకుడు నారాయణ గారు, ఇంకెవరెవరో అన్నారు చూడండి, అవన్నీ వాస్తవమేమో అనే అనుమానించాల్సిన స్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. బిగ్ బాస్ గారు ఆ ప్రోగ్రాం నిర్మించేటువంటి నిర్మాణ సంస్థ వారు, మీకు నేను రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, కొన్ని జాగ్రత్తలైనా ఈ చివరి దశలో అయినా తీసుకోండి మరి. ఎందుకంటే హోస్ట్ నాగార్జున గారు మరి శనివారము ఎల్లుండి వస్తారు కదా, అందుకని కొంచెం ముందరస్తుగా నేను నా తరఫు నుంచి ప్రజాభిప్రాయాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందుకని you please kindly take care of Bigg Boss program. Definitely it must be one of the biggest reality show అవ్వాలి అని కోరుకుంటున్నాను నేను, అందుకని చెప్తున్నాను అంతే. నాకేంటి, లేకపోతే ఆలోచించండి ఏ ప్లీజ్, పునరాలోచన చేసి ఈ చిన్న చిన్న మార్పులు, అలాంటి చీప్ చేష్టలు కంటెస్టెంట్లు చేస్తే బాగోదు అనేది వాళ్ళని మీరు మీ పద్ధతిలో హెచ్చరించండి.
వాళ్ళకి తగిన టాస్క్లు పెట్టండి. ఎందుకంటే వాళ్ళకి అంత మెంటల్ మెచ్యూరిటీ ఉన్నట్లేదు, మంచి మర్యాద తెలిసినట్టుగా అనిపించట్లా. ఊరికే గెటప్లు వేసుకొని అక్కడ వచ్చేసి వీళ్ళంతా మళ్ళీ ఫ్యూచర్లో సెలబ్రిటీస్ అవుతారట. ఎలా అవుతారండి? కనీసం హ్యుమానిటీ గ్రౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా లేకపోతే హ్యూమన్ బీయింగ్స్గా కూడా వాళ్ళని గుర్తించడానికి అవకాశం ఉండదు. అందుకని తగిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళకి తగిన సూచనలు మీరే కదా ఇవ్వాలి through Bigg Boss programme. Okay.